Bigg Boss Telugu season 8 రెండో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా ఫేమస్ యూట్యూబర్, నటుడు టేస్టీ తేజ హౌస్ లోకి అడుగుపెట్టాడు. ఫుడ్ వీడియోలతో ఫేమస్ యూట్యూబర్ గా గుర్తింపు తెచ్చుకున్న తేజ గత సీజన్7 లోనే కంటెస్టెంట్ గా అడుగుపెట్టాడు. తనదైన ఆట తీరుతో బుల్లితెర అభిమానులను అలరించాడు. 9 వారాల పాటు హౌస్ లో ఉండి వినోదం అందించాడు. మరి ఇప్పుడు 8వ సీజన్ లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా మళ్లీ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు టేస్టీ తేజ. సీజన్ 8 లోకి ఎంట్రీ ఇవ్వటమే కాదు, ఈసారి బిగ్ బాస్ కప్పు కొట్టడం గ్యారంటీ అని ధీమాగా చెప్తున్నాడు టేస్టీ తేజ. కప్పు కొట్టు బిగిల్ అంటూ తన తల్లి తనకి ఆశీర్వచనం అందించిందంటూ కింగ్ నాగ్తో కూడా చెప్పారు. మరి మాటల్లో చెప్పినట్టు టేస్టీ తేజ ఈసారి బిగ్ బాస్ టైటిల్ గెలుస్తాడా లేదా అన్నది చూడాలి.